ఫ్రెండ్స్, మన దగ్గర ఐదు రకాల ఫోన్ స్టాండ్లు అయితే ఉన్నాయి. ప్రతిదీ 300 రూపాయల లోపలే. ఈ స్టాండ్ వచ్చి 100 రూపాయలు. దీనికి రబ్బర్లు అయితే ఇచ్చారు. కింద పెట్టినప్పుడు ఎట్టు కదలకుండా ఫోన్ ని హారిజాంటల్ గా, వర్టికల్ గా ఏ విధంగా పెట్టుకోవచ్చు. బాగుంది. ఈ స్టాండ్ వచ్చి 250 రూపాయలు. దీన్ని మనం ఫోన్ పెట్టుకొని 360 డిగ్రీస్ వరకు తిప్పుకోవచ్చు. ఈ ఫోన్ స్టాండ్ మాత్రం చూడడానికి భలే ఉంది. దీని రేట్ వచ్చేసి 179 రూపాయలు. ఇదైతే మనకి 360 అయితే తిరగదు. దీన్ని ఓపెన్ చేస్తే పొక్లెన్ మాదిరిగా లేస్తుంది అనమాట. మనం ఫోన్ దీనిపైన పెట్టేసిన తర్వాత ఇది పైకి కూడా ఈ విధంగా లేస్తున్నది. ఇదైతే 99 రూపాయలు. ఇది చూడడానికి స్టాండ్ లాగే లేదు. నేను దీన్ని చూడగానే ప్లాస్టిక్ అనుకున్నా, కానీ ఇది ఐరన్. స్టిక్కర్ తీసేసి ఈ విధంగా అంటించేసుకోవచ్చు. ఇక్కడ చిన్న పుల్ల లాగా ఉంది కదా, దీన్ని ఈ విధంగా అనేసి ఇట్లా ఫోన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి 227 రూపాయలు. దీన్ని ఓపెన్ చేస్తే ఇలా అయితే వస్తుంది. ఫోన్ వచ్చి దీనికి ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది పట్టుకునే దానికి గింబిల్ లాగా ఉంది. వ్లాగ్స్ తీసేదానికి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటా. దీన్ని కింద కన్నాం అనుకోండి, ఈ విధంగా అయితే ఓపెన్ అవుతది. మనం ఎక్కడైనా సరే బెంచెస్ కి, టేబుల్స్ కి దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా దీన్ని ఓపెన్ చేసి ఇటు పెట్టేసాం అనుకోండి, లాక్ అయిపోద్ది. ఇదిగోండి, దీంట్లో 360 అనమాట ఇది. ఇట్లాగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు వీటిలో ఏ ఫోన్ స్టాండ్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ స్టాండ్స్ అన్ని పైన ట్యాగ్ చేశాను, క్లిక్ చేసి చెక్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.